చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత పరిస్థితులు కొనసాగుతున్నాయి. టీడీపీతో పాటు కూటమి నాయకులు ఎంపీ midhun reddy పర్యటనను అడ్డుకుంటున్నారు. midhun reddy గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ పుంగనూరు అంబేద్కర్ సర్కిల్లో రోడ్డుపై ధర్నాకు దిగారు నేతలు. గతంలో మంత్రిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు ఎంపీ midhun reddy అనేక అరాచకాలు చేశారని ఆందోళనకారులు ఆరోపించారు. తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారని, ఈ ఎన్నికల్లో దొంగ ఓట్లతో గెలిచారని మండిపడ్డారు. ఈ 4 ఏళ్లు పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు ఇద్దరు పుంగనూరుకు దూరంగా ఉండాలని, లేదంటే అడుగడుగునా అడ్డుకుంటామని హెచ్చరించారు.
ఈరోజు మళ్ళీ కొత్తగా midhun reddy గారు పుంగనూరు పర్యటన నిమిత్తం రావడం తెలిసింది. కాకపోతే మాకన్నా ముందుగానే మా పంచాయతీల్లో ఎవరెవరు ఈ కేసులకి పాడు ఇబ్బంది పడినారో వాళ్ళంతా 9 గంటలకే వచ్చి ఇక్కడ ఆయన పర్యటన అడ్డుకుంటామనడం, దానికి తోడు జనసేన, బీజేపీ వీళ్ళంతా తోడు కావడం, ఇప్పుడు ఇక్కడ వచ్చి సాధించేది ఏం లేదు. దాదాపు 5 సంవత్సరాలు మీరే ఉన్నారు అధికారంలో. అప్పుడు చేయలేంది ఈ రోజు వచ్చి కొత్తగా మీరు చేసేది ఏమి ఉండదు. ఆ రోజు కేసులు ఏమన్నా మాట్లాడితే టీడీపీ వాళ్ళు ఇంట్లో ఉండి కాలు బయట పెట్టాలంటే 307.